Welcome to Sneha Jyothsna videos.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? దీపావళి వస్తుంది. దీపావళికి మన ఇంట్లో సరదాగా చేసుకోవడానికి five minutes recipe sweet corn వడలు ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. రుచికరమైన sweet corn వడలు తయారు చేయడానికి half cup peanuts, two spoons rice, one cup chana dal, three spoons urad dal, two cups sweet corn కావాలి. ముందుగా వీటిని ముందు రోజు నైట్ మనం వాటర్ తోటి సోక్ చేసుకోవాలి. నైట్ నానబెట్టుకున్న ఈ ఐటమ్స్ అన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ sweet corn తీసుకుని మనం మిక్సీలో మిక్సీ పట్టుకుంటాము. తరువాత పీనట్స్, అలాగే దాంతోపాటు నానబెట్టుకున్న రైస్, ఉద్దాలను కూడా మిక్సీ పట్టాలి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుంటాము. తరువాత గ్రీన్ చిల్లీస్, మనం పిల్లలకి గ్రీన్ చిల్లీస్ అవి తగిలితే నచ్చదు, చాలా కారంగా ఉంటాయి. కాబట్టి మనం మిక్సీ పట్టుకుంటే వాళ్ళు ఈజీగా తింటారు. తర్వాత టూ కప్స్ చాప్డ్ ఆనియన్స్ కూడా మనం వేసుకోవచ్చు. అలాగే మీకు ఇష్టమైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేయచ్చు. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసి ఉంచుకోవాలి. తర్వాత ఒక బాణీలోకి ఆయిల్ తీసుకుని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత ఈ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి రుచికరమైన sweet corn వడలు తయారైనవి. మా కుశాంత్కి ఈ sweet corn వడలు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాడు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలు ఇష్టంగా తింటారు. నెక్స్ట్ హెల్తీ ఫుడ్ కూడా. మనం తయారు చేసుకున్న బాగా కోవాలి.
Thanks for watching. Like, share, subscribe to my channel. Thank you friends. See you the next video. Thank you.